హలో ఫ్రెండ్స్, ఈరోజు అప్డేట్స్ ఏంటి? సండే ఫండే కాబట్టి అప్డేట్స్ ఏమున్నాయి? నిన్న ఎపిసోడ్ ఎవరు దమ్ము ఎవరు దుమ్ము అనేది రీజన్స్ ఏం చెప్పారో, తర్వాత తేజ వెళ్తూ వెళ్తూ చాలా గోల్డెన్ వర్డ్స్ చెప్పి వెళ్ళాడు ఒక్కొక్కడికి. ఆ గోల్డెన్ వర్డ్స్ ఏంటిదో కూడా మాట్లాడుకుందాం. ఫస్ట్ అప్డేట్స్ ఏంటంటే ఈరోజు అవినాష్ టికెట్ ఫినాలే గెలిచినందుకు వాళ్ళ వైఫ్ హౌస్లోకి వస్తుందంట. ఆల్రెడీ చేశారు కదా, మళ్ళీ చేస్తున్నారంట. వాళ్ళ వైఫ్ వస్తే మళ్ళీ సెలబ్రేట్ చేయబోతుందంట. ఇది ఎంతవరకు కరెక్టో నాకు కామెంట్ చేయండి. ఆల్రెడీ చేశారు కదా, మళ్ళీ చేయడానికి వస్తున్నారంట. తర్వాత గోల్డెన్ టికెట్స్ యొక్క బెనిఫిట్స్ ఏంటని నిన్న చెప్పారు కదా bigg boss చెప్తారని. అవేంటంటే ఓటు అప్పీల్ చేసుకునే అవకాశం వీళ్ళ ముగ్గురికి ఉంటుందంట. ఆడియన్స్ని మాకు ఓటేయండి అని అడిగే అవకాశం రోహిణి, నిఖిల్, గౌతమ్ వీళ్ళ ముగ్గురికే ఉంటుందంట గోల్డెన్ టికెట్స్ వచ్చినందుకు. నెక్స్ట్ అప్డేట్ ఏంటంటే రెండు టాస్కులు జరిగినాయి. ఒక టాస్క్ వచ్చేటప్పటికి మూవీ పోస్ట్ తీసుకొని ఆ సినిమా పేరు పోస్టరు హౌస్లో ఎవరు కొరత ఇచ్చిందో వాళ్ళకి ఇస్తారంట. మరి దాంట్లో ఎవరెవరికి ఇచ్చారో చూడాలి. రెండో టాస్క్ వచ్చేటప్పటికి మ్యూజికల్ చైర్, దీంట్లో పృథ్వీ విన్నర్ అయ్యాడంట, సంచాలకులు నిఖిల్, అవినాష్ అంట. ఓకే, ఇంకో విషయం ఏంటంటే అసలు ఆశ్చర్యకరమైన విషయం, స్టార్ మాలో ఇక నుండి తొమ్మిదిన్నర కాకుండా పదింటికి వస్తుందంట. పదింటి నుండి పదకొండు గంటలు వస్తుందంట. ఇది అప్డేట్ మాత్రమే, మరి అది వేస్తారా లేదా ఎంతవరకు కరెక్ట్ అనేది పూర్తిగా మనకు తెలియదు. ఇది అప్డేటు. ఎంతమంది పది గంటలకి వేస్తే బెటరు, పదకొండు తొమ్మిదిన్నర వేస్తే బెటర్ అనేది ఎంతమంది అనుకుంటున్నారో, ఇది తప్ప రైట్ అనేది ఎంతమంది అనుకుంటున్నారో కామెంట్ చేయండి. ఓకే, నిన్న ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే గోల్డెన్ టికెట్స్ నిఖిల్కి, రోహిణికి, ఆ గౌతమ్కి వచ్చింది. ఇక్కడ గౌతమ్కి గోల్డెన్ టికెట్ రావడానికి ఎంత రాజకీయం నడిచింది అక్కడ. మూకుమ్మడిగా అందరూ బ్లాక్ టికెట్ ఏమో చేయెత్తారు వాళ్ళందరూ. ఎవరు? పృథ్వీ, ప్రేరణ, నబీల్, విష్ణు ఎత్తితే నిఖిల్ తొంగు చూసి వాళ్ళకి వెళ్ళి, అంటే వాళ్ళు ఎత్తారు లేదని తొంగు చూసి నిఖిల్ ఎత్తున్నాడు. ఐదుగురు ఎత్తారు. ఇప్పుడు అర్థమైపోవట్లేదా గౌతమ్ మీద వాళ్ళు ఎంత గజ్జి పెట్టుకున్నారో? నాకు సార్ క్లియర్గా అర్థమైపోయినట్టుంది. రోహిణిని అవినాష్ని అడిగితే కరెక్ట్గా ఆన్సర్ ఇచ్చారు. ఎందుకంటే తమ్ముడు తన్నోడైనా కానీ న్యాయం చెప్పాలి. అక్కడ ఎవరు ఆట ఆడుతున్నారు, ఎవరికి కరెక్ట్ సూట్ అవుద్ది అది ఆలోచించాలి కదా. ఇప్పుడు కూడా చివరికి వచ్చినా కూడా గ్రూప్ గేము, మొహమొహాలు చూసుకోవడం సేఫ్ గేమ్లేనా? ఆలోచించరా?
అవినాష్ రోహిణి కరెక్ట్, వీళ్ళు ఆలోచించరు, గ్రూప్ గేమ్ ఆడుతూ వీళ్ళు గోలో ఉంటారు. గౌతమ్ బ్యాట్ చేయడం చూస్తున్న సంగతి అక్కడ ఆ టీముకు తెలుసు, ప్లస్ ఆడియన్స్ తెలుసు, గౌతమ్ అక్కడ నాగ్ సార్ కూడా తెలిసేసి ఒకటే రెండే రెండు మాటలు అవినాష్ని రోహిణిని అడిగారు. రోహిణి ఎప్పుడు కూడా గౌతమ్ అంటది, ఎవరేమైనా అన్నా ఒకటే అంటది, తను ఆడ తను ఆడుకుంటున్నాడు, మీకెందుకు, తను ఏం చేస్తే మీకెందుకు, తను ఎటు వెళ్తే మీకెందుకు, జేబుల్లో చేతులు పెట్టుకుంటే మీకెందుకు, వాళ్ళ తను ఏం చెప్తున్నాడో తన పాయింట్ ఆఫ్ వ్యూ తను చెప్తున్నాడు, మీకెందుకు అనేది ఎప్పుడు మాట్లాడుతుంది. తను ఎవరు బ్యాక్ బిచ్చింగ్ చేయట్లేదు కదా, మీ గురించి మాట్లాడు, ఎందుకు మాట్లాడతారు మీరని ఎప్పుడు అదే మాట చెప్తుంది. ఇప్పుడు కూడా అదే మాట చెప్పింది, golden ticket deserved to Gautam అని. అవినాష్ అదే చెప్పాడు. ఎక్సలెంట్ కదా, బాగా ఇచ్చాడు. నెక్స్ట్ నిఖిల్కి గేమ్స్ బాగా ఆడాడు, టికెట్ ఫినాలే వరకు కూడా ఫెయిల్ అయ్యాడు కాబట్టి నిఖిల్కి ఇచ్చాడు. రోహిణి ఆల్రెడీ మెగా చీఫ్ అవడానికి చాలా కష్టపడింది, ఫైనల్లో కూడా చాలా కష్టపడింది కాబట్టి రోహిణికి ఇచ్చారు. ముగ్గురు బాగానే ఉంది. వీళ్ళకి టికెట్ అంటే ఓటు వేయండి మాకని అడిగే ఛాన్స్ అనేది వీళ్ళకి వస్తుంది అనమాట. వీళ్ళ ముగ్గురికి, మిగతా వాళ్ళకి ఛాన్స్ లేదు ఇక లేదు. మరి ఒకవేళ తర్వాత కల్పిస్తారో లేదో తెలియదు, కానీ వీళ్ళ ముగ్గురికి అయితే మెయిన్ ఓటు అప్పీల్ చేసుకునే అవకాశం అయితే వీళ్ళ ముగ్గురికి ఉంది. తర్వాత దమ్మెవరు దుమ్మెవరు అంటే దుమ్ము చాలామంది ఉన్నారు అబ్బా. దమ్ము వచ్చేటప్పటికి నిఖిల్, అవినాష్, నబీల్, రోహిణి, గౌతమ్. ఈ దమ్ముకి వీళ్ళందరూ సూట్ అయ్యే పర్సన్స్ ఏనా నాకు కామెంట్ చేయండి. నిఖిల్, అవినాష్, నబీల్, రోహిణి, గౌతమ్ వీళ్ళు దమ్ము కింద పెట్టారు. దుమ్ము కిందేమో తేజ, ప్రేరణ, విష్ణు, పృథ్వీ పెట్టారు. నిజం కరెక్ట్గా పెట్టారు కదా, చెత్త దుమ్మే ఇదంతా కూడా. తేజ ఆటలు ఆడలేడు. మరి నిఖిల్ ఏం రీజన్ చెప్పాడు, నేను ఆడలేనేమో అని లో అవుతుంటాడు అని చెప్పాడు. అది పెద్ద రీజన్ కాదు కానీ ఆటలు ఆడలేదు అంతే. ప్రేరణ ప్రేరణ ఆట ఆడదు కానీ నోటి దోలతోటి మొత్తం పోగొట్టుకుంటుంది. విష్ణు అసలు ఆటే లేదు. పృథ్వీ ఆట ఆడాడు కానీ మరి ఫౌల్ గేమ్లు ఆడుతుంటాడు, అది చెప్పారు అక్కడ. ఖచ్చితంగా ఫౌల్ గేమ్లు ఆడతాడు, లేకపోతే మనుషుల మీద దూకుతాడు, ఇదే చేసేది. వీళ్ళు దుమ్ము అని పెట్టారనమాట. దమ్ అంటే అంటే ఆ ట్రోఫీని ఎత్తగల సత్తా ఎవరుకుందని అంటే నిఖిల్, అవినాష్, నబీల్, రోహిణి, గౌతమ్. ఆల్రెడీ అవినాష్ ఫైనలిస్ట్ అయిపోయాడు. మిగిలిన ఎవరున్నారు? నిఖిల్, నబీల్, రోహిణి, గౌతమ్ ఉన్నారు. మరి వీళ్ళు ఫైనలిస్టులు ఎవరు వెళ్తారనేది కూడా మీరు నాకు కామెంట్ చేయండి. తర్వాత ఇక్కడ తేజ వెళ్తూ వెళ్తూ చాలా గోల్డెన్ వర్డ్స్ ఆడాడు. అక్కడ నాకు సార్ ఏమన్నారు, ఒక్కొక్కరి నుంచి ఒక్కొక్క విషయం చెప్పమంటే వెళ్తూ వెళ్తూ నిఖిల్కి ఏం చెప్పాడు తెలుసా? నిన్న వీడియోలో మనం చెప్పుకున్నాం. అంటే నిఖిల్ నువ్వు చాలా క్లియర్గా కూడా చెప్పాడు, నువ్వు ఎమోషన్గా బాగా వీక్, రెండు వారాల నుంచి చాలా లోగా డల్గా ఉన్నావు, ఇలా ఉంటే టాప్ టూలో కూడా ఉండవు, క్లియర్ పిక్చర్. ఎందుకంటే ఎందుకు డల్గా కూర్చుంటున్నాడు, ఏం ఆలోచిస్తున్నాడో, ఏం ఎట్లా ఉంటుందో తెలియదు. మరి నిన్న పృథ్వీ విషయంలో కూడా ఎందుకు నువ్వు డిపెండ్ చేయలేదు అని అంటే, ఏమోరా వాడు సెలవు చేసి నేను సైలెంట్గా వచ్చాను అంటున్నాడు. మరి సేమ్గా మా సేఫ్ గేమ్ ఆడుతున్నాడా, లేకపోతే అట్ట మెత్తగా డల్గా ఉండి సింపతి గెయిన్ చేస్తున్నాడా?
లేకపోతే అయ్యో లో అయిపోయాడని జాలితోటి ఓట్లు వేయించడానికి ట్రై చేస్తున్నారా? మరి ఏమనేది మాస్క్ అయితే తీయలేదు, మాస్క్లోనే ఉన్నాడు. క్లియర్ పిక్చర్ అయితే నిఖిల్ నుంచి బయటకు రాలేదు ఇప్పటి వరకు కూడా. ఇలా ఉంటే మాత్రం టాప్ టూ కూడా కష్టమని తేజ చాలా క్లియర్గా చెప్పేశాడు. ఎందుకంటే మనం ఫస్ట్ నుంచి చెప్పేది అదే కదా, నిఖిల్ క్లియర్ అవ్వట్లేదు, బయటికి రావట్లేదు, ఓపెన్ అప్ అవ్వట్లేదు అనే కదా చెప్తే అక్కడ ఒక మాట వాళ్ళ దగ్గర వాళ్ళ మాట చెప్పే వదిలేస్తాడు. కానీ క్లియర్ పిక్చర్గా దాన్ని ఓపెన్గా చెప్పడం, ఓపెన్ అయ్యి ఏది చెప్పడు కాబట్టి దాన్ని బట్టి మాస్క్ తీయలేదు అనేది క్లియర్ పిక్చర్ అర్థమవుతుంది. ఇలా ఉంటే మాత్రం టాప్ టూ కూడా నువ్వు రావు, పనికి రావు, టాప్ వన్ కాదు కదా టాప్ టూ కూడా పనికి రావని తేజ చాలా క్లియర్గా చెప్పాడు. ఎందుకంటే తేజ చాలా ఆలోచన చేస్తాడు. ఎందుకంటే అక్కడ చూశాడు ఎవరి గేమ్ ఏంటనేది, ఎవరి క్యాలిక్యులేషన్స్ ఎలా ఉంటాయి, ఎవరు ఏం ఆలోచిస్తారు, అదంతా కూడా బాగా అర్థమైంది తేజకి. ఆ తెలివితేటలను బట్టి ఇక్కడ క్లియర్గా చెప్పేసి వెళ్ళాడు. తేజ గెస్ చేసేది చాలా కరెక్ట్గా గెస్ చేస్తాడు. మరి తను వెళ్ళటం గెస్ చేయలేడంటే గెస్ చేశాడు, తను వెళ్తాడని గెస్ చేసే ఏదో కొండకు ఒక ఇంటికి వేసాడు, వస్తే కొండ లేదంటే ఇంటికి కదా పోయింది కదా అన్నట్టు వేసాడు. పాప ఆ బాణం తిరిగి ఆ ఎంటుక అనేది ఊడొచ్చేసింది, కొండరాలు ట్రై చేశాడు పాప, ఏదో కంటే ట్రై చేశాడు కానీ అది తనకే డ్యామేజ్ అయింది. ఆలోచించాడు క్లియర్గా, తను వెళ్తాడనే సంగతి తనకు తెలుసు. అంతగా ఎందుకంటే క్యాలిక్యులేషన్స్ బాగా వేస్తాడు, లెక్కలు బాగా వేస్తాడు. ఇది చేస్తే ఏమవుద్ది, ఇది చేయకపోతే ఏమవుద్ది, తర్వాత ఏమవుతుంది. అదే ప్రేరణ కూడా చూడండి, ఒక ఆటని ఇలా చేస్తే ఏమవుతుంది, ఇలా చేయకపోతే ఏమవుతుంది అని ఓవర్గా ఆలోచిస్తాడు అని కూడా చెప్పింది చూడు. ఆలోచిస్తాడు, నష్టం అవుద్దా, లాభం అవుద్దా, లేకపోతే ఏదైనా బ్యాడ్ అవుద్దా అనేది కూడా మా అనేది కూడా ఆలోచిస్తాడు. ఇలా ఆలోచించేవాడు మరి నిన్న గౌతమ్ ఎందుకు అలా మాట్లాడాడంటే ఏదో ట్రై చేశాడు, కొంచెం కంటెంట్ వేస్తే ఒక ఎంటుగా ఊడన్న వస్తుంది లేదా కొండన్న వస్తుందో ట్రై చేశాడు, అది ఇదైంది అంతే కాకపోతే ఏం లేదు. ఓకే, ఆ తర్వాత విష్ణు విష్ణు ఉందంటే ఏమన్నా ఆటలాడుతుందా? నిన్న నాకు సార్ ఏమంటున్నాడు, ఏంది నేను లేవా అని అడుగుతున్నారు. నిజంగా క్లియర్ పిక్చర్ అంటే ఫస్ట్ నుంచి కూడా ఏదో గెంతుతుందిలే అని అనుకున్నారు, కానీ చివరికి వచ్చేటప్పటికి అంత పులిహోరలకి అవసరం లేదు కాబట్టి పృథ్వీని బయటికి పంపాల్సి వచ్చింది. ఇట్లా పృథ్వీ కూడా గేమ్ ఆడతాడు కానీ అది పౌలు గేమ్లు ఆడతాడు కూడా దుమ్ము పెట్టేసాడు ఇక్కడ. తర్వాత బ్లాక్ బ్యాడ్జ్ వచ్చింది. బ్లాక్ బ్యాడ్జ్ ఏం ఏం చేశారు? బ్లాక్ బ్యాడ్జ్కి వచ్చేటప్పటికి తేజ, పృథ్వీ, నబీల్, ప్రేరణ, విష్ణు బ్లాక్ బ్యాడ్జ్ వీళ్ళకి వచ్చింది, ఐదుగురికి వచ్చింది. తేజకి సేమ్ రీజన్ చెప్పాడు నిఖిల్ బ్లాక్ బ్యాడ్జ్కి. పృథ్వీకి సేమ్ అగ్రెసివ్ అవుతాడు లేకపోతే ఎదుటి తక్కువ అంచనా చేస్తాడు రోహిణి చెప్పింది. నబీల్కి ఈ మధ్య ఆటలో కన్ఫ్యూజ్ అయ్యాడు. కన్ఫ్యూజ్ అయ్యి ఆ పజిల్ గేమ్లో ముందే గంట కొట్టేయటం, ఎందుకు కన్ఫ్యూజ్ అయ్యాడు, ఎందుకు తొందరపడ్డాడని ఆలోచించుకోవాల్సిందని చెప్పారు. ప్రేరణ మాటలు తగ్గించుకుంటే విష్ణు గేమే లేదు. నిన్న నిఖిల్ వెళ్తూ మన తేజ వెళ్తూ వెళ్తూ నిఖిల్కి చెప్పినట్టే ప్రేరణకు కూడా చెప్పాడు. ప్రేరణ నువ్వు నోరు తగ్గించుకోవాలి, నోరు తగ్గించుకోపాత్ర ఆట ఒక్కడే సరిపోదు, నోరు కూడా చూస్తారు, మాటలు కూడా చూస్తారు, కాబట్టి నోరు తగ్గించుకోకపోతే నెక్స్ట్ వీక్ నాకు సార్ పక్కన ఉంటావు అని హౌస్లో చెప్పాడు.
బయట కూడా చెప్పాడు అదే మాట. బయట కూడా బెండకాయ పెట్టేసి, ఎందుకంటే నేను బెండకాయ కూర అంటే ఇష్టంగా తిన్నదని పెట్టేసి ఇదే రీజన్ చెప్పాడు. నువ్వు కనుక నోరు మార్చుకోవాలి, ఎందుకంటే మనం ఫస్ట్ నుంచి అదే చెప్తుంది, ఆట బాగా ఆడుతుంది, ఆట దాంట్లో దాన్ని ఏమనే పనే లేదు మనకి, మైనస్ ఏం లేదు ఆటలో. ఇదే నోరే. నిన్న సంచాలకులు వచ్చినప్పుడు వాళ్ళ మీద టీర్స్ పడింది, ఎంతసేపు లైవ్లో చాలాసేపు డిస్కషన్ పెట్టింది వాళ్ళతోటి. దానికి ఇసిగిపోయి బిగ్ బాసే ప్రేరణ నువ్వు ఆటలో అవుట్ ఆఫ్ the race అయినందుకు బ్లాక్ బ్యాట్ ధరించు అని చెప్పేసాడు. ఎంతసేపు ఎందుకు చూస్తారు? గెస్టులనే అవమానపరిచినాయి, గెస్టులను అవమానపరుస్తుంది. పైగా పౌరు గేమ్ లేదని నాకు సార్ ముందు కూడా డిపెండ్ చేసింది. నాకు సార్ వీడియో చూపించినా కూడా ఒప్పుకోవట్లేదు. వీడియో చూపించినా కూడా అది కాదు సార్ సైడ్కి వచ్చింది కదా సార్ అంటే, సైడ్కి కాదు ముందు కాదు వెనక కాదు, క్యాచ్ పట్టుకోకూడదు, అది ముఖ్యము. సైడా ముందా కింద కాదు, క్యాచ్ పట్టుకొని వేసుకోకూడదు, కింద పడ్డ తర్వాత తీసుకోవాలి, రూల్ బుక్లో క్లియర్గా ఉంది అది కదా. మళ్ళీ ఏమంటుంది, అది ముందు నాకు మూడు ఇచ్చారు, తర్వాత నాలుగు గౌతమ్కి ఇచ్చారు, అదేదో ముందే ఇచ్చుంటే బాగుండేది, ముందే అలా ఇచ్చి చివరికి వచ్చేటికి ఎలా ఇచ్చేటప్పటికంటే ముందాటికే కదా తర్వాత డెసిషన్ చెప్పింది. ఎందుకంటే సెకండ్ గేమ్ ఇంకా స్టార్ట్ చేయలేదు, అప్పుడు పెట్టలేదు, ఇంకా సెకండ్ గేమ్ స్టార్ట్ అవ్వలేదు. స్టార్ట్ అవ్వకముందే ముందు గేమ్కి సంబంధించి బ్లాక్ బ్యాడ్జ్ ఎవరికి ఇస్తారు, గోల్డ్ బ్యాడ్జ్ ఎవరికి ఇస్తారు అనేది క్లియర్గా అడిగారు. అడిగితేనే కదా వాళ్ళు క్యాలిక్యులేషన్ చేసి ఎవరు పగులు ఆడారు, ఎవరు నిజాయితీగా ఉన్నారు అనేది క్లియర్ పిక్చర్ చేసి రూల్ బ్రేక్ చేసావు కాబట్టి నిన్ను తీసేస్తారు. సేమ్ రీజన్ మన గౌ పృథ్వీకి రూల్ బ్రేక్ చేస్తావు ఒకటి తీసేశారు కదా, పాపం ఫస్ట్లో ఉండాల్సిన సెకండ్కి వచ్చేసాడు కదా, రూల్ బ్రేక్ చేసి సేమ్ రూల్ బ్రేక్ చేసావు కాబట్టి థర్డ్లో ఉండదని ఫోర్త్కి వచ్చేసి నీకు బ్లాక్ బ్యాడ్జ్. సేమ్ రూల్ పృథ్వీకి వర్తించినట్టే ప్రేరణ కూడా వర్తించింది. ప్రేరణ పృథ్వీకి ఎలాంటి జడ్జిమెంట్ ఇచ్చారో వాళ్ళు ప్రేరణ కూడా సేమ్ జడ్జిమెంట్ ఇచ్చారు. ఎందుకంటే గౌతమ్ అక్కడ కింద పడ్డా కూడా చూస్తూ నిలబడాడు, ఎందుకంటే వాళ్ళు కష్టపడి తెచ్చుకున్నారు కాబట్టి. మళ్ళీ పృథ్వీ కూడా గౌతమ్ విసిరేస్తే కింద పడ్డదాన్ని పృథ్వీ కూడా తీసేసుకున్నాడు. ఈ లెక్కన గౌతమ్కి ఏడు వచ్చిండయి, ప్రేరణ ఒకటి వేసేసుకుంది, పృథ్వీ ఒకటి వేసేసుకున్నాడు. ఆ ముందు ఐదు ఏడు వచ్చాయి, వీళ్ళు తీసేసేసుకున్నారు. కానీ వాళ్ళు గౌతమ్ వేసుకోలే, నిజాయితీకి నిలబడ్డాడు కాబట్టి అక్కడ వాళ్ళ డెసిషన్ కూడా వాళ్ళ జడ్జిమెంట్ కూడా ఫెయిర్గా ఉన్నాడు గౌతమ్. అక్కడ కింద పడ్డాక తీసుకోలేదు, నువ్వైతే క్యాచ్ పట్టుకొని మరీ వేసుకున్నావు అది, అందువల్ల నిన్ను తీసేస్తున్నావు ఇచ్చారు. అది నేను నాకు సార్ మీద కూడా ఒప్పుకోవట్లేదు, వీడియో చూపించినాక కూడా. తర్వాత నాకు సార్ చెప్పిన తర్వాత వీడియో చూసావు కదమ్మా అని అంటే ఓకే సార్ ఓకే, నా టికెట్ వెళ్ళిపోతుంది సార్, అక్కడ వెళ్ళిపోతుంటే పరిగెత్తు, టికెట్ వెళ్ళిపోతే పరిగెత్తుని పట్టుకో, టికెట్ వెళ్ళిపోతుంది సార్ అంటే నాకు సార్ బాగా అన్నాడు. టికెట్ వెళ్ళిపోతుందని దాంట్లో గేమ్ ఫౌల్ గేమ్ ఆడేస్తావా, అన్ఫేర్గా ఆడతావా గేము? అది కాదు ఆట, నువ్వు గెలిచినా గెలవకపోయినా ఎలా ఆడే చూస్తారు అక్కడ. ఇప్పుడు గౌతమని చూశారు కదా ఫెయిర్గా ఆడింది, అట్లాగే ఎవరినైనా సరే ఎలా ఆడింది ఎంత ఎఫర్ట్ పెట్టింది చూస్తారు. గెలుపు తర్వాత సంగతి, ఫెయిర్ తర్వాత అన్ఫెయిర్ తర్వాత, ముందు ఎలా ఆడారు, ఎంత ఎఫర్ట్ పెట్టారు, ఫెయిర్గా ఆడారా అన్ఫెయిర్గా ఆడారా, ఫౌల్ గేమ్ ఆడారా ఫౌల్ గేమ్ ఆడలేదా, నిజాయితీగా ఉన్నాడా, లేకపోతే అబద్ధాలు ఏమని చెప్పారు, ఇవన్నీ కూడా చూస్తారు కదా సంచాలకులు. అది చూసి వాళ్ళు జడ్జిమెంట్ ఇచ్చారు. వాళ్ళ మీద రెచ్చిపోయి నోటుకొచ్చేట్టు మాట్లాడేసింది. ఈ నోటి దూల ఫస్ట్ నుంచి ఉంది ప్రేరణకి, ఫస్ట్ నుంచి కూడా కిచెన్లోకి వచ్చిందంటే గొడవ పెట్టుకోవటం. నిన్న చూడండి బయట రోహిణి వాళ్ళు ఆ కన్ మెగా చీఫ్ బ్యాడ్జ్ పెడతానికి సెలబ్రేట్ చేసుకోమంటే అవినాష్, తేజ, రోహిణి సెలబ్రేట్ చేస్తుంటే వాళ్ళు అక్కడ చపాతీలు చేసుకుంటున్నారు లోపల. ఏ రోహిణితో పాటు సెలబ్రేట్ చేయొచ్చు కదా, ఈ గ్రూప్ గేమ్ మానరు, మేము గ్రూప్ గేమ్ చేయలేదంటారు. ఆ నబీలు, నిఖిల్, ప్రేరణ, పృథ్వీ చపాతీలు చేసుకుంటున్నారు. ఈ గ్రూప్ చివరికి వచ్చినా కూడా గ్రూప్ ఏందిరా బాబు, కప్పు నలుగురు ఎత్తుకెళ్తారా ఏంది? చివరికి వచ్చినా కూడా ఇంకా నా ఇది అవుతున్నాడు ఏంది? కానీ నాకు ఒకటి ఏమర్థమవుతుందంటే వీళ్ళతో కలిసి వీళ్ళకి సపోర్ట్ చేయటం వల్ల నేను కూడా బ్యాడ్ అవుతున్నాను. నిఖిల్ ఏమన్నా సేఫ్ గేమ్ ఆడుతూ సైలెంట్ అవుతున్నాడు వాళ్ళతో పెద్ద ఇంటరాక్ట్ అవ్వకుండా, అది కూడా అయి ఉండొచ్చు. ఎందుకంటే మాట్లాడిన కానీ చేయ ఒకటి వస్తుంటాయి, వీళ్ళతో మాట్లాడితే గ్రూప్గా కూర్చున్నాడు మాట్లాడుకుని అంటారు, ఎందుకు వచ్చిన గోళ్ళని సైలెంట్గా ఉంటున్నాడా, అది ఏమో, అది కూడా స్ట్రాటజీ అయి ఉండొచ్చు కదా. నిఖిల్ సైలెంట్గా ఉంటున్నాడంటే ఎమోషన్ అవ్వట్లేదంటే అది కూడా అవి ఉండొచ్చు. కాబట్టి ఇక్కడ ఏదైనా కానీ ప్రేరణ తేజ చెప్పినట్టు ఎవరో తేజనే కాదు ఎవరైనా అదే మాట చెప్పారు, నువ్వు నోరు తగ్గించుకో, నోరు తగ్గించుకో, ఆ నోరు దొరలో ఏది పడితే అది అనేయటం. గౌతమ్ని సిగ్గులేదా అంది సీతాఫలం తిన్నందుకు. సీతాఫలం తిన్ తింటాం నా బిల్లుకు కూడా తెలుసు, కెమెరా ముందు చూపించి మరీ తిన్నాడు. అంటే ప్రేరణ రియాక్షన్ ఎలా ఉండి చూడాలని. దానికి ఎన్ని మాటలు అంది. పృథ్వీ ఏమన్నాడు, ఫుడ్ అంతా నువ్వే తినేస్తున్నావు అంటే ఆడున్న ఫుడ్ అంతా గౌతమ్ తింటున్నాడా, ఒక్కరోజు తిన్నాడు ఎక్స్ట్రా. మరి అన్ని ఫ్రూట్స్ అన్ని కోసి పెడుతున్నాడు కదా వాళ్ళకి, మరి అది అంత కష్టపడుతుంది కదా, దానికి లెక్కలేదు. వీళ్ళు ఫుడ్ దగ్గర ప్రేరణ చాలా విషయాలు చాలామందిని అనింది అన్నమాట. ఆ నోటుదోలు తగ్గించుకోమని శ్రీపద వాళ్ళ హస్బెండ్ కూడా చెప్పాడు, నువ్వు నోరు తగ్గించుకో, నోరు తగ్గించుకో, కిచెన్లో ఉండవాక అంటే కిచెన్లో ఉంటే మాత్రం గొడవ వస్తుందని కిచెన్లో ఉండవాక నోరు తగ్గించు, ఎదురు వాళ్ళు గౌరవించి మాట్లాడని కూడా చెప్పాడు. యష్మి కూడా చెప్పింది హరితేజని నువ్వు నువ్వు అని మాట్లాడుతుంటే హరితేజ గౌరవంగా మాట్లాడుతుంది, నువ్వు నోటికొచ్చి మాట్లాడుతున్నావు గౌరవించి మాట్లాడంటే అవునా సరేలే అంటది. ఇక మా ఇక ఏం లేదు ఇక సరేలే అంతవరకే. అందుకే తేజ క్లియర్ పిక్చర్గా అమ్మా నువ్వు కనుక నోరు తగ్గించుకోకపోతే నెక్స్ట్ వీక్ నాకు సార్ పక్కన ఉంటావమ్మా అని క్లియర్గా చెప్పేశాడు. తర్వాత విష్ణు విష్ణువుని కాకరకాయని పెట్టాడు, ఏంది చేదని ఏడ గేమ్ ఆడుతుంది పాపం, మరి ఎక్కడి నుంచి అన్న గేమ్ ఆడిద్దో లేదో తెలియదు, మరి చూద్దాం. పృథ్వీ వెళ్ళిపోయాడు కాబట్టి రియాక్షన్ చూడాలి ఫస్ట్. పృథ్వీ రియాక్షన్ వెళ్ళాడు కాబట్టి మరి ఏడుస్తుందా, ఆ పోతే పోయాడు అనుకుంటుందా ఏందనేది. విడిపోయారు అని అన్నాను కానీ అంటుంది, అంటే విడిపోలేదా నటిస్తున్నారా ఏం మరి విడిపోయారు అనగానే నవ్వుతుంది. అది కాకరకాయ పెట్టాడు. ఉల్లిపాయ వచ్చేటప్పుడు అవినాష్ పెట్టాడు, ఎందుకంటే ప్రతిసారి కూర వండేటప్పుడు ఉల్లిపాయలు కోసిస్తాడంట అవినాష్. దాన్ని పెడితే ఒక మాట అన్నాడు, అరే కమెడియన్స్ గెలవాలనేది నా కోరికరా, ఎందుకంటే మీరు గెలిస్తే నేను గెలిచినట్టే, కాబట్టి రోహిణి అవినాష్ మంచి పోరాడండి, గెలవండి, మంచి ఆటలాడండి, మీరు గెలిస్తే నేను గెలిచినట్టు అని ఒక ట్యాగ్ అయితే ఇచ్చాడు, మంచి మాట అన్నాడు. ఇంకొక గోల్డెన్ వర్డ్ అంటే సార్ టాప్ టూలో మా మా ఓడు ఉంటాడు సార్, అని హౌస్మేట్ చెప్తున్నా, దమ్ముంటే మా వాడిని దాటిరండి అంటే ఇండైరెక్ట్గా విన్నర్ మా వాడే, మీరు విన్నర్ అవ్వాలంటే మా వాడిని దాటాలి, మీరు మా వాడిని దాటితేనే మీరు విన్నర్ అవ్వగలరు అంటే మా వాడు విన్నర్ రేస్లో విన్నర్ అయ్యేటట్టు ఉన్నాడు అనేది ఇండైరెక్ట్గా చెప్పగానే చెప్పేశాడు తేజ. మరి విన్నర్న చేసుకుంటారా రన్నర్న చేసుకుంటారా గౌతమ్ని, అది ఆడియన్స్ చేతుల్లో ఉంది. మరి ఆడియన్స్ గౌతమ్ అభిమానులు ఎవరైనా కానీ తేజ చెప్పిన మాటని గుర్తుపెట్టుకోండి. మరి విన్నర్న చేసుకుంటారో రన్నర్న చేసుకుంటారో మీ ఇష్టం, అది మీ చేతుల్లోనే ఉంది. నెక్స్ట్ వచ్చేటప్పటికి మరి ఇప్పుడైతే లాస్ట్లో ఈరోజు సండే కాబట్టి పృథ్వీ విష్ణు ఇద్దరు ఉంటారంట. మరి వాళ్ళు డేంజర్ జోన్లో ఉన్నప్పుడు వాళ్ళ రియాక్షన్ ఏంటి, వాళ్ళ ఫేస్ ఫీలింగ్స్ ఏంటి, పాపం పాపం అనిపిస్తుంది. ఇద్దరు కలిసి ఉన్నారు కదా ఇప్పటి వరకు ఎగురుకుంటూ గెంతుకుంటూ, ఒకళ్ళు వెళ్ళిపోతే వాళ్ళు ఎట్లా ఉంటారు అనేది మనం చూడాలి ఎపిసోడ్లో. ఇది ఇంతవరకు. మరి మీరు అంతేనండి, మీ కామెంట్ రూపంలో తెలియజేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.